మాత్రే నమః. శాపంతో కుంటివాడైన ఇంద్రాది దేవతలు- శాప ఉపశమనం చెప్పిన శ్రీహరి - magha puranam ఇరవై ఒకటో అధ్యాయం. మాఘపురాణ శ్రవణం మహాపాప వినాశనం. శ్రీహరి నిర్మాల్యాన్ని తొక్కిన పాపానికి కుంటివాడైన ఇంద్రదూత పారిజాత వృక్షం కిందే నిద్రాహారాలు లేకుండా మూడు రోజుల పాటు అలాగే ఉండిపోయాడు. ఇటు స్వర్గంలో ఇంద్రుడు మూడు రోజులుగా ఇంద్రదూత రాకపోవడంతో రాకపోవడంతో పారిజాత పూలు లేకపోవడం వల్ల ఏమి జరిగిందో తెలియక దేవతలతో సమావేశాన్ని ఏర్పాటు చేసి అందరూ కలిసి చర్చించి దూతను వెతకడానికి భూలోకానికి వెళ్ళడానికి నిర్ణయించుకున్నారు. భూలోకానికి పయనమైన ఇంద్రాది దేవతలు. ఇంద్రుడు ఐరావతం ఎక్కి కొంతమంది దేవతలతో కలిసి పారిజాత వృక్షం ఉన్న సత్యజిత్తు పుష్పవాటికకు చేరుకున్నాడు. అక్కడ మనోహరమైన పూలతో సుందరంగా ఉన్న పారిజాత పూలను చూసి ఇంద్రాది దేవతలు ఆ పూలను కోయసాగారు. పూలు కోసే సమయంలో పారిజాత వృక్షం కింద ఉన్న విష్ణు నిర్మాల్యాన్ని దేవతలు పాదస్పర్శ తగలడం వల్ల వారంతా ఆకాశ గమనం శక్తిని కోల్పోయి కుంటివారుగా మారిపోయారు. వాహనంతో సహా అటూ ఇటూ కదలలేక స్వర్గానికి పోలేక విచారించసాగారు. దేవతలను చూసి సత్యజిత్తుడు ఆశ్చర్యం. ఇంతలో సత్యజిత్తుడు పుష్పక వాటిక వచ్చి దురవస్థ పాలైన ఇంద్రాది దేవతలను చూసి ఆశ్చర్యపోయాడు. వారికి అంజలి ఘటించి దేవతలారా, మీరు కేవలం పారిజాత పూల కోసం ఇటువంటి దురవస్థకు లోనవడం ఆశ్చర్యంగా ఉంది అనడం వల్ల దేవతలు సిగ్గుతో తలవంచుకున్నారు. చేసేదేమీ లేక సత్యజిత్తుడు తన వెళ్ళిపోతాడు. కానీ దేవతలు మాత్రం ఆకలి తీర్చి అమృతం లేక వేరే ఇతర ఆహారం లేక స్వర్గానికి తిరిగి వెళ్ళలేక శక్తిని కోల్పోయి కుంటివాళ్ళుగా మారి నరక నరకయాతన పడసాగారు. ఇలా పది రోజులు గడిచింది. ఆహారం లేక దేవతలు కుంగి కృశించి మూర్ఛపోయారు. సత్యజిత్తుడు ఉపవాసం. దేవతలకు కలిగిన ఈ దురవస్థను చింతించిన సత్యజిత్తుడు పారిజాత వృక్షం కింద ఉన్న విష్ణు నిర్మాల్యాన్ని శుభ్రంగా తుడిచి దేవతలకు మేలు కలగడం కోసం తన భార్యతో కలిసి ఉపవాసం చేశాడు. పారిజాత వృక్షాన్ని కదిలించలేకపోయిన దేవతలు. ఇటు స్వర్గంలో మిగిలి ఉన్న దేవతలు ఇంద్రాది దేవతలు ఆచూకీ తెలియక వారిని వెతుకుతూ భూలోకానికి బయలుదేరి వచ్చారు. సత్యజిత్తుడు పుష్పక వాటికకు చేరుకున్న వారు పారిజాత వృక్షం కింద మూర్ఛపడి ఉన్న ఇంద్రాది దేవతలు, ఇతర దేవతలు చూసి వారి దురవస్థను విచారించి ఆగ్రహంతో పారిజాత వృక్షాన్ని పెకిలించసాగారు. వారు బలమంతా ప్రయోగించినా సరే వారు పారిజాత వృక్షాన్ని అంగుళం కూడా కదిలించలేకపోయారు. ఎంతమంది కలిసినా, ఎన్నిసార్లు ప్రయత్నించినా పారిజాత వృక్షాన్ని దేవతలు ఏమీ చేయలేకపోయారు. నారాయణునికి విన్నపించిన నారదుడు. ఆకాశ మార్గాన వెళుతున్న నారదుడు ఇదంతా చూసి విష్ణులోకానికి వెళ్ళి విష్ణువును పరిపరి విధాలుగా స్తుతించాడు. సకలం తెలిసిన నారాయణుడు ఏమీ తెలియనట్లుగా నారదుని రాకకు కారణం అడిగాడు. అప్పుడు నారదుడు ఓ పరంధామా! ఇంద్రాది దేవతలు చేయరాని పనిచేసి గొప్ప ఆపదలో చిక్కుకున్నారు. భూలోకంలో క్షీరసాగర సమీపంలో పారిజాత వృక్షం కలదు. ఆ చెట్టు పూలు చాలా మనోహరంగా ఉంటాయి. ఆ పూల మీద వ్యామోహంతో ఇంద్రుడు ఆ పూలను దొంగతనంగా స్వర్గానికి తెప్పించుకుని అనుభవించేవాడు. పూలు తెచ్చే దూత రాకడం రాకపోవడంతో ఇంద్రాది దేవతలు భూలోకానికి వచ్చి పారిజాత వృక్షం కింద సర్వశక్తులు కోల్పోయి మూర్ఛపోయి పడి ఉన్నారు. ఇంద్రుడు లేక స్వర్గం వెలవెలపోతుంది. కరుణతో వారిని అనుగ్రహించి రక్షింపుము అన్న నారదుని మాటలు విని శ్రీహరి ఇలా పలికాడు. ఇంద్రాది దేవతలకు శాప విముక్తి చెప్పిన శ్రీహరి. నారదుని మాటలు విన్న శ్రీహరి నారదునితో నారదా! క్షీరసాగర మథన సమయంలో ఉద్భవించిన అమృతం నుంచి రెండు చుక్కలు పడిన ప్రాంతంలో పారిజాత వృక్షం, తులసి వృక్షం పుట్టాయి. ఆ పవిత్ర వృక్షాలను సత్యజిత్తుడు అనే శూద్రుడు నీరు పోసి సంరక్షించాడు. ఇంద్రుడు మాయతో తన దూత ద్వారా మోసంతో పారిజాత పూలను తెప్పించుకునేవాడు. ప్రతిరోజు పూలను మాయం కావడంతో చూసిన సత్యజిత్తుడు నా పూజలో వాడిన పత్ర పుష్పాది నిర్మాల్యాన్ని ఆ చెట్టు కింద చల్లాడు. ఇంద్రదూతలతో సహా ఇంద్రాది దేవతలు నా పూజ నిర్మాల్యాన్ని తొక్కడం వల్ల వారికి ఈ గతి పట్టింది. ఎవరైనా సరే తెలిసిగాని తెలియకగాని నా పూజలో ఉపయోగించిన గంధం, పుష్పం, తులసి దళాలతో పాదాలతో తొక్కితే వారికి సర్వశక్తులు నశించి కుంటివాడు అవుతారు. సత్యజిత్తుడు దేవతలకు కలిగిన దురవస్థ చింతించి పారిజాత చెట్టు కింద ఉన్న నిర్మాల్యాన్ని తుడిచివేశాడు. ఆకలి దప్పులతో బాధపడుతున్న దేవతల కోసం అతను కూడా తన భార్యతో కలిసి ఉపవాసం ఉన్నాడు. ఆషాఢ శుద్ధ పాడ్యమి మొదలుకొని దశమి వరకు దేవతలు ఇలా పది రోజులుగా పస్తులున్నారు. నేడు పరమ పవిత్రమైన ఏకాదశి తిథి. ఈ రోజు సత్యజిత్తుడు ఉపవసించి నన్ను పూజించి నా సన్నిధిలో నారాయణ మంత్రం జపిస్తూ జాగారం చేస్తూ నేను అతనికి ప్రత్యక్షమవుతాను. అటు తరువాత అన్ని శుభాలు జరుగుతాయని శ్రీహరి నారదుని దేవతలకు శాపం తొలగిపోయే మార్గం చెప్పి ఇంతటితో ఇరవై ఒక్క అధ్యాయాన్ని ముగించారు. ఓం నమః శివాయ. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి, షేర్ చేయండి.